నమస్తే, welcome to iFocus. నేను ఆశ. కర్ణాటకలోని Mysore ప్యాలెస్ లో దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రైవేట్ దర్బార్ను నిర్వహించేందుకు ఇప్పటికే బంగారు సింహాసనాన్ని సిద్ధం చేశారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో ప్రతి ఏటా బంగారు సింహాసనం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. అయితే ఈ బంగారు సింహాసనం Mysore ప్యాలెస్ కు ఎలా వచ్చిందనే దానికి పౌరాణిక నేపథ్యం ఉంది.
దసరా ఉత్సవాలకు కర్ణాటకలోని Mysore ప్యాలెస్ ముస్తాబవుతోంది. అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 12 వరకు Mysore ప్యాలెస్ ఆవరణలో సింహాసనంపై ప్రైవేటు దర్బార్ కొనసాగనుంది. దసరా శరన్నవరాత్రుల్లో ప్రైవేటు దర్బార్ను నిర్వహించేందుకు గాను ఇప్పటికే రత్నఖచిత బంగారు సింహాసనం సిద్ధమైంది. అంబావిలాస్ దర్బార్ హాల్లో సింహాసనాన్ని సిద్ధం చేశారు నిపుణులు. Mysore ప్యాలెస్ ఖజానాలో 13 భాగాలుగా ఉన్న సింహాసనాన్ని నిపుణులు కొన్ని గంటల పాటు శ్రమించి బిగించారు. శరన్నవరాత్రి మొదటి రోజు అంటే అక్టోబర్ 3న చాముండి కొండ వద్ద నాదహబ్బ దసరా వేడుకలు జరుగుతాయి. ఈ క్రమంలో రాజకుటుంబీకులు ప్యాలెస్ లోపల ఉన్న సింహాసనానికి పూజలు చేసి దాన్ని అధిరోహిస్తారు. విజయదశమి తర్వాత సింహాసనాన్ని ఖజానాలో భద్రపరుస్తారు. Mysore ప్యాలెస్ గ్రౌండ్ ఫ్లోర్లో సింహాసనం విడిభాగాలను భద్రపరిచిన గది తాళాలను ప్యాలెస్ నిర్వాహక మండలి రాజకుటుంబం సమక్షంలో బద్దలు కొట్టారు. ప్యాలెస్ ఖజానాలో 13 భాగాలుగా ఉన్న సింహాసనాన్ని అంబావిలాసకు తీసుకొచ్చి అమర్చారు. సింహాసనం విడిభాగాలను అమర్చడానికి దాదాపు గంట నుంచి గంటన్నర సేపు పట్టింది. నవరాత్రుల మొదటి రోజున ప్రైవేటు దర్బార్కు ముందు ఈ సింహాసనంపై సింహం బొమ్మను అమరుస్తారు. రాజమాత ప్రమోదాదేవి వడియార్, రాజభవన పరిపాలనా మండలి అధికారులు దర్బార్ హాలుకు మెట్లు, బంగారు గొడుగును తీసుకొచ్చారు. రత్నఖచిత బంగారు సింహాసనానికి సంప్రదాయక పూజలు చేసిన అనంతరం రాజవంశస్థుడు కృష్ణదత్త వడియార్ అధిరోహిస్తారు. శరన్నవరాత్రుల్లో సాయంత్రం వేళ సింహాసనంపై కూర్చుని రాజవంశస్థుడు కృష్ణదత్త వడియార్ ప్రైవేటు దర్బారు నిర్వహిస్తారు. దేశంలో రాజవారసత్వంలో నేటికి శరన్నవరాత్రి పూజలు మైసూర్లో మాత్రమే జరుగుతాయి. మైసూరు రాజభవనంలోని శరన్నవరాత్రి ఉత్సవాలను 10 రోజుల పాటు నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీ. అలాగే ప్రభుత్వం కూడా నాదహబ్బ దసరాను Mysore ప్యాలెస్ వెలుపల నిర్వహిస్తుంది. Mysore ప్యాలెస్లోని రత్నఖచిత బంగారు సింహాసనం బరువు ఎంతో ఖచ్చితంగా ఎవరికీ తెలియదు.
Mysore ప్యాలెస్కు ఈ సింహాసనం ఎలా వచ్చిందనే దానికి పౌరాణిక నేపథ్యం ఉంది. ఈ సింహాసనం పాండవుల యుగానికి చెందినదిగా చెబుతారు. కంపులరాజు దీనిని పెనుగొండలో పాతిపెట్టినప్పుడు ఈ సింహాసనం పండితుల దృష్టికి రాగా, ఈ విషయం విజయనగరం రాజ్య స్థాపకుడైన హరిహర రాయలకు తెలియడంతో మట్టిలో కూరుకుపోయిన ఈ సింహాసనాన్ని బయటకు తీయించి తన రాజ్యానికి తీసుకొచ్చారు హరిహరరాయలు. విజయనగర సామ్రాజ్య పతనం తర్వాత రత్న సింహాసనాన్ని మైసూరు రాజు వడయర్ స్వాధీనం చేసుకున్నారు. శ్రీరంగపట్నం అప్పట్లో మైసూరు రాజ్యానికి రాజధానిగా ఉండేది. దీంతో మైసూరుకు రాజభవనం మారిన తర్వాత ఈ సింహాసనాన్ని అక్కడకు తరలించారు. ప్రతి ఏటా దసరా ఉత్సవాల్లో ఈ సింహాసనానికి సంప్రదాయక పూజలు చేసిన అనంతరం రాజవంశస్థుడు అధిరోహించి ప్రైవేటు దర్బార్ను నిర్వహిస్తుండడం ఆనవాయితీగా వస్తోంది.
దసరా ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహించేందుకు Mysore ప్యాలెస్ ఇప్పటికే సిద్ధమైంది. శరన్నవరాత్రి ఉత్సవాల్లో రత్న ఖచ్చిత బంగారు సింహాసనం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుండటంతో ఇప్పుడు ఎక్కడ చూసినా దీని గురించే చర్చ జరుగుతోంది. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.